Welcome to special debate. నేను దీపిక. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏం జరుగుతుందో చెప్పడానికి తాజా ఉదాహరణే ప్రపంచ యాత్రికుడు అన్వేష్ ఉదంతం. ఫాలోవర్స్ ఉన్నారని బలం అనుకున్నాడు, కానీ అదే ఫాలోవర్స్ ఒక్కసారిగా భారమవుతారనే నిజం తెలుసుకోలేకపోయాడు. ఒకప్పుడు ఎవరు అందలం ఎక్కించారో వారే అధపాతలానికి తొక్కేస్తున్నారు. ఇంతకీ అన్వేష్ మాట్లాడిందేంటి? హిందువులు ఎందుకు ఫాలోవర్స్ మండిపడుతున్నారు? ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేశారా? అన్వేష్ ఇండియాకు వచ్చేదెప్పుడు? యూట్యూబర్ అన్వేష్ చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. ఇప్పటికే వరుస వివాదాలు, క్షమాపణలు, సబ్స్క్రైబర్ల సంఖ్య పడిపోవడం చకచకా జరిగిపోయాయి. అయితే గరికపాటిపై యుద్ధం అంటూ మరో వివాదంలో చిక్కుకున్న అన్వేష్ పై తెలంగాణ మహిళా కమిషన్కు పలు ఫిర్యాదులు అందినట్లు తెలుస్తోంది. ఆ ఫిర్యాదుల్లో మహిళలపై అవమానకరంగా, అసభ్యంగా వ్యాఖ్యలు చేసినట్టు ఆరోపణలు ఉన్నాయి. మహిళలను వస్తువుల్లా చూపిస్తూ కంటెంట్ను ప్రసారం చేశాడని బాధితులు కమిషన్ దృష్టికి తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా అసభ్యకర వ్యాఖ్యలు చేసినట్లు కూడా మహిళా కమిషన్ గుర్తించింది. ఇప్పటికే హిందూ దేవతలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన యూట్యూబర్ Naa Anveshana అన్వేష్ మీద హిందూ సంఘాలు భగ్గుమంటున్నాయి. తెలుగు రాష్ట్రంలోని అనేక చోట్ల అన్వేష్ మీద కేసులు నమోదయ్యాయి. అన్వేష్ మాట్లాడిన విధానాన్ని తీవ్రంగా ఖండించిన హిందూ సంఘాల ప్రతినిధులు అన్వేష్ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.